వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యత ఏదైతుందో ఆనాడు డెసిషన్స్ ఏ విధంగా ఉన్నా మీకు ఇష్టమైనా లేకున్నా దాన్ని పాటించింది కాబట్టి ఆ నిర్ణయాన్ని మీరు ఎప్పుడు కూడా వ్యతిరేకించకూడదు. ఆ నిర్ణయాన్ని మళ్ళీ ఇప్పుడు మీరు తీసుకున్నప్పుడు మీ యొక్క కొత్త నిర్ణయాన్ని ప్రకటించవచ్చు, కానీ మీ యొక్క క్యాబినెట్లో మీరు కూడా బాధ్యులు. మీరు ఈ విధంగా దబాయించి మాట్లాడినంత మాత్రాన మీ యొక్క నిర్ణయం మీరు ఒప్పుకున్నట్టు పది సంవత్సరాలు ఖాళీగా ఖాళీగా మొత్తం కూడా దాని గురించి మాట్లాడకుండా మాట్లాడడం అనేది అది కరెక్ట్ నిర్ణయంగా అని చెప్పి నేను భావిస్తున్నా. అదేవిధంగా అధ్యక్ష రూపాయలు మాత్రమైతేనే ఒక లక్ష రూపాయలు అయితే మాత్రమే అధ్యక్ష, మేం చేసినప్పుడు మేం చేసినప్పుడు అందరు కూడా విఆర్ఓ కానీ, ఏఈఓ కానీ, ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, బ్యాంక్ మేనేజర్లు అందరూ కలిసి గ్రామ సభ పెట్టి ఆ గ్రామంలో ఉన్నాయన్ని కూడా తీసుకుపోయి మొత్తం ఇచ్చినట్లయితే ఒక లక్ష కిందికే పదహారు వేల నూట నలభై నాలుగు కోట్లు ఇచ్చినాం అధ్యక్ష. ఇవాళ ఒక లక్ష యాభై వేల మంది ఒక లక్ష యాభై వేల వరకైనా కూడా పన్నెండు వేల కోట్లు కాలే. రెండోసారి ఇచ్చినప్పుడు పంతొమ్మిది వేల కోట్లు అయింది. మొదటిసారి పదహారు వేల నూట నలభై నాలుగు కోట్లు ఎట్లయితుంది, రెండోసారి పంతొమ్మిది వేల కోట్లు ఎట్లయితుంది, ఇవాళ లక్ష యాభై వేలైనా కూడా దరిదాపుగా పన్నెండు వేల కోట్లు కాలే. ఏంటిది అధ్యక్ష? ఇవాళ వారు మా ఆరు లక్షలు ఆరు ఆరుగురిని పొట్టన పెట్టుకున్న సమస్య అప్పుడే మర్చిపోయింది అధ్యక్ష. మీ ప్రభుత్వమే కదా, మీ ప్రభుత్వమే కదా ఆనాడు మర్చిపోయిందా? మీ నియోజకవర్గంలోనే ఆరుగురు రైతుల్ని అధ్యక్ష వారు చెప్పిండ్రు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గత తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఎన్పిఏ పేరు మీద పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్లని వితరణ చేసినాయి. ఎందుకు ఇచ్చినామని చెప్పేసి అడగలే, ట్యాక్స్ కట్టిందా లేదా అనలే. ఇవాళ మేము కూడా కొంతమంది వ్యవసాయం చేయకపోయినా రెండో పంటకు వాళ్ళ నీళ్లు లేకనో వేరే విధంగా చేయకపోయినా కూడా ఇచ్చినాం, బరాబర్గా ఇచ్చినామని చెప్తున్నాం. అందులో అనేక ఎస్సీ రైతులు కానీ, ఎస్టీ రైతులు కానీ, బీద రైతులు కానీ ఉన్నారు. వారు కూడా దాని మీద వైట్ పేపర్ పెట్టండి. ఈ యొక్క రుణమాఫీ మీద నేను మీ అందరు కూడా వీరు చెప్పిండ్రు, మొదటిసారి పదహారు వేల కోట్లు ఇచ్చినాం, రెండోసారి పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చినాం, పంతొమ్మిది వేల కోట్లు పన్నెండు వేల కోట్లు ఇచ్చినాం, ఇరవై ఎనిమిది వేల కోట్లు డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లోకి రుణమాఫీ మీద పెట్టింది ఒక కేసీఆర్ గారు తప్ప ఈ దేశంలో ఎవరు పెట్టలే.
Please.
వారు చెప్పారు.
Shri Majeed Hussain Saab, forty minutes అయిపోయిందండి. ఆల్మోస్ట్ ఆల్ ఫార్టీ మినిట్స్ ఇచ్చాము. మీరు ఫార్టీ మినిట్స్ వాళ్ళు వాళ్ళు ఇంటర్వ్యూని అయిన టైం తీసేస్తే ఆల్మోస్ట్ ఆల్ ఫార్టీ మినిట్స్ ఇచ్చాము. జస్ట్ క్లోజ్ చేయండి. పల్లా రాజేశ్వర రెడ్డి గారు ప్లీజ్ టూ మినిట్స్లో క్లోజ్ చేయండి, టూ మినిట్స్లో క్లోజ్ చేయండి.
ఎట్లా ఉందంటే అధ్యక్ష అధ్యక్ష రుణమాఫీ ఎంత ఉందంటే వారు చెప్పారు నలభై ఒక్క వేల కోట్ల దానికి వస్తుందని మొత్తం కూడా ప్రెస్ లీక్ ఇచ్చారు.
జగదీష్ రెడ్డి గారు ఫార్టీ మినిట్స్ ఇచ్చారు, మీరు చూసుకుంటే అట్లా మాట్లాడితే ఎలా?
తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే ముప్పై ఒక్క వేల కోట్లకు అయిపోయిందని చెప్పారు. బడ్జెట్లో ఇరవై ఐదు వేల కోట్లు అని చెప్పారు. ఎట్లుందంటే వీళ్ళది పంచపాండవులు ఎంతమంది అని చెప్పి అడిగినట్లయితే మంచం కోలవలే ముచ్చటగా ఇద్దరని ఒక అంకేసినట్టుంది అధ్యక్ష వీళ్ళది.
ఏముందని అంటే ఇవాళ ముప్పై ఒక్క వేల కోట్లు కాదు, దరిదాపుగా నలభై వేల కోట్ల పైన రుణమాఫీ ఉన్నది. దానికి ఎందుకు కుటుంబంలో మినహాయింపు లేని ప్రభుత్వ ఉద్యోగి ఉన్నారు. ఒక కుటుంబంలో భార్యాభర్త, ఇద్దరు కొడుకు, ఇద్దరు కోడళ్ళు ఉన్నట్లయితే వాళ్ళలో ఎవరైనా ఒక ఉద్యోగం ఉన్నట్లయితే మిగతా ఆరుగురు కూడా రావట్లేదు అధ్యక్ష. రెండవది అధ్యక్ష, అధ్యక్ష మీరు మీరు ఏదైతే జీవో ఇచ్చిందో జీవోలో రేషన్ కార్డు ప్రకారమే చేస్తా అన్నారు. పీఎం కిసాన్ యొక్క నిబంధనలు పెట్టింది. పీఎం కిసాన్ నిబంధనలు పెట్టి మోడీ గారు ఏం చేసిందంటే పదమూడు కోట్ల మందికి ఇస్తానని చెప్పేసి పదమూడు కోట్ల మందికి ఇస్తానని చెప్పేసి పదకొండు కోట్లతో స్టార్ట్ చేసి ఇలా మూడు కోట్ల మందికి మాత్రమే పీఎం కిసాన్ ఇస్తున్నారు. కాబట్టి పీఎం కిసాన్ నిబంధనలు కానీ, రేషన్ కార్డు కానీ, ఉద్యోగి కానీ, లేకపోతే వీటన్నిటి మీద రావడం వల్ల వీళ్ళందరికీ కూడా చాలా మందికి రావలే అధ్యక్ష. ఇవన్నిటిని కూడా మీరు దయచేసి సరిచేసి ఏదైతే మీరు చెప్పిండ్రో దాన్ని చెప్పిన ప్రకారం రైతులు చేస్తే ఎందుకు రాలేదని చెప్పేసి అంటే పాస్బుక్ లేదని చెప్పేసి పహానీల మీద కూడా మనం ఇస్తుంటాం అధ్యక్ష. కాబట్టి పాస్బుక్ ఉన్నా లేకున్నా ఎవరికైతే మీరు చెప్పిండ్రు ఏకకాలంలో రుణమా అధ్యక్ష. ఇవాళ జనగామలో దరిదాపుగా ఒక లక్ష అరవై వేల ఎకరాలకు ఇవాళ మనం నాటేస్తాం అధ్యక్ష. ఇవాళ అరవై డెబ్బై వేల ఎకరాలకు కూడా రాలే. మనకు రెండు రెండు విధాలుగా నీళ్ళు వస్తాయి అధ్యక్ష. మా ఐలన్న చెప్పిండు దాన్ని మొత్తం కూడా తపాస్పల్లి నుంచి తీసుకోవాలని. తపాస్పల్లి కానీ, లద్నూరు కానీ, కనబైనగూడెం కానీ, లేకపోతే మొత్తం అక్కడ ఉన్న గండిరామారం కానీ మొత్తం కూడా ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష. నీళ్ళేమో గోదావరిలో విపరీతంగా పోతున్నాయి. దయచేసి మా వ్యవసాయ శాఖ మంత్రి గారిని, ఎందుకంటే ఇరిగేషన్ మినిస్టర్ గారు లేరు కాబట్టి ఖచ్చితంగా మా యొక్క చెరువులు, మా యొక్క రిజర్వాయర్లు ఎప్పటిలాగా నింపి వాటికి నీళ్లు ఇచ్చినట్లయితే రెండు నెలలైంది అధ్యక్ష నారు పోసి నారు ముదిరిపోతున్నది. దరిదాపుగా థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ మాత్రమే నాటేసినాం కాబట్టి అదొకటి. రెండోది అధ్యక్ష, ఈ పశుసంవర్ధక శాఖలో మిగతా విషయాలు మాట్లాడకపోయినా ఒకటి పాడి రైతులకు సంబంధించింది మూడు నెలలైంది అధ్యక్ష, మీరు ఇంతవరకు ఇవ్వలేదే. ఆ మూడు నెలలతో పాటు నాలుగు రూపాయలు రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు, అది కూడా ఇవ్వలే. నాలుగు రూపాయలకు ఒక రూపాయి కలిపి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఐదు రూపాయలు ఇస్తామన్నారు.
ప్లీజ్ ప్లీజ్ కంక్లూడ్ చేయండి. కంక్లూడ్. మజీద్ సాబ్, మజీద్ హుసేన్ G, Majeed please.
Speaker Sahab.
Almost all fifty minutes ఇచ్చాము, ఇంకేం చేయమంటారు చెప్పండి. ఏక్ మినిట్ భయ్యా, ఏక్ మినిట్ సార్. మీరు మీరు క్లోజ్ కంక్లూడ్ చేయాలి ప్లీజ్.
పాడి రైతులకు సంబంధించింది అధ్యక్ష, జనగామలో మీకు తెలుసు, మీది ఉమ్మడి జిల్లా, దయచేసి మీరు కూడా ఈ జిల్లా వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వకపోతే ఎట్లా అధ్యక్ష?
చైరుకు నా జిల్లా అని మీ జిల్లా అనేది ఉండదు, చైరుకు సభ్యులందరూ ఒకటే.
అధ్యక్ష ఒకటి జిల్లా అధ్యక్ష, ఇవాళ పాడి రైతులకు సంబంధించింది అధ్యక్ష, లక్షా ఇరవై వేల లీటర్ల కెపాసిటీ డైలు ఉన్నా ఇవాళ తీసుకుంటున్నది దరిదాపుగా నలభై ఐదు యాభై వేలు మాత్రమే.
మీరు మీరు నన్ను అలా అట్లా లాగేస్తే ఎట్లా మీరు?
అక్కడ అత్యంత ఎక్కువగా ఒక జిల్లాలో చూసుకున్నట్లయితే పాడి రైతులు ఎక్కువగా ఉన్న జిల్లా. దయచేసి ఏదైనా ఒక మిల్క్ ప్రాసెసింగ్ యూనిట్ పెడితే మాకు పక్కనే యాదగిరి గుట్ట ఉంటుంది కాబట్టి దానికి కావాల్సిన నెయ్యి కానీ లేకపోతే పాశ్చరైజ్డ్ మిల్క్ కానీ మిగతా కూడా ప్రొడక్ట్ చేసుకున్నట్లయితే ఉపయోగపడతారు.
Thank you,
కాబట్టి ఇలా నీళ్ళని ఇమీడియట్గా ఇవ్వాలని మా తపాస్పల్లి మిగతా కూడా రంగనాయక సాగర్ నుంచి కూడా మాకు Dhoolmitta నీళ్ళు వస్తాయి అధ్యక్ష.
thank you.
ఇవాళ ఏదైతే కాళేశ్వరంలో ఉన్న నీళ్ళని ఖచ్చితంగా ఎంఎంఆర్ ద్వారా రంగనాయక సాగర్ నింపితేనే మాకు తపాస్పల్లి పైభాగాన ఉన్న దూల్మిట్ట కానీ మద్దూరు కానీ చేర్యాల కానీ కొమరవెల్లిలో ఉండే
అదన్నా బాగుపడేది. అందుకని సూటబుల్ కాని పోస్ట్లో వచ్చి మళ్ళీ ఇప్పుడు సూటబుల్ కాని మాటలు మాట్లాడితే ఇంకా సూట అన్సూటబుల్ అవుతుంది. ప్లీజ్. ఒక పంట కాలం ముందు మొదటి సంవత్సరంలోనే పల్లా గారు ప్లీజ్, మీరు చెప్పారు, నేను నిన్న మీరు చెప్పినాటికన్నిటికీ కూడా సమాధానం ఉంది.
Please ప్లీజ్ కొంచెం కోఆపరేట్ చేయండి.
దయచేసి తెల్ల కార్డు కుటుంబం యొక్క నిర్ధారణ పాస్బుక్కులతోటే చేస్తాము. గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే పద్దెనిమిది పన్నెండు పన్నెండు పద్దెనిమిది నుంచి తొమ్మిది పన్నెండు ఇరవై మూడు వరకు ఐదు సంవత్సరాల్లో అంతకుముందు జరిగినటువంటి రుణమాఫీ కూడా ఐదు సంవత్సరాలు ఎవరైతే బ్యాంకుల్లో పంట రుణాలు తీసుకున్నటువంటి రైతులు ఉన్నారో అందరి లెక్కలు అడిగాం అధ్యక్ష. అడిగిన ప్రకారం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బ్రాంచుల నుంచి మాకు వచ్చినటువంటి లెక్క ప్రకారంగా మేము రుణమాఫీ చేస్తామని చెప్పాం. ఆ కుటుంబాన్ని రుణ విముక్తులను చేస్తామని చెప్పాం. పాస్బుక్ కుటుంబ నిర్ధారణ కోసమే, పాస్బుక్ లేనటువంటి వ్యక్తుల దగ్గర కూడా కుటుంబాల దగ్గరికి మా అధికారులే వెళ్ళి కుటుంబాన్ని నిర్ధారణ చేసుకొని ఆ కుటుంబానికి కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాము. ఒకేసారి అంటే ఈ పంట కాలంలోనే చేస్తామని చెప్పాము. పదిహేను రోజుల్లోనే రెండు టర్ములు చేశాము. ఇంకొక పదిహేను రోజుల్లోనే మీ ముందే మిగతాయి కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసి ఈ ప్రభుత్వం అన్న మాటకి నిలబడి ఉంటుందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఏ రకమైనటువంటి నిబంధనలు లేవు. అప్పు తీసుకున్నటువంటి పంట రుణం తీసుకున్నటువంటి కుటుంబం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసేటటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి.